Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఎప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ని ఇడ్లీ దోశలే కాకుండా ఒకసారి ఇలా కళాయి దోశను ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఒక్క అట్టు తింటే మనకి కడుపు నిండిపోతుంది. ఇడ్లీ వేసుకుని ప్లేట్స్ అన్నీ కడుక్కోవాల్సిన అవసరం ఉండదు. చాలా సింపుల్గా టేస్టీగా మనం ఈ బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా నేను మీకు చూపిస్తాను. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా ఈ దోశను చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇలా రెండు గిన్నెలు తీసుకోండి. దానిలోకి ఒక కప్పు నిండా మినప్పప్పు తీసుకోండి. గుళ్ళు పప్పు అయినా పర్లేదు, ఇలా పొట్టున్న మినప్పప్పు అయినా పర్లేదండి. అలా తీసుకోండి. మనం ఏ కప్పుతో మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోండి. ఒక కప్పు పప్పుకి 2 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోండి. వాటిని వేరు వేరు గిన్నెల్లో వేసుకుని వాటి నిండా వాటర్ పోసుకుని బాగా నాననిద్దాం. 4 గంటలైనా నానబెట్టుకుని ఉంచుకుందాం. ఇలా మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని 4 గంటల తర్వాత నేను మీకు చూపిస్తానండి. నానిన తర్వాత చూపిస్తాను. ఇలా నానింది కదా, వీటిని మొత్తం కూడా దానిపైన పొట్టంతా కూడా బాగా కడిగేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. తగినన్ని వాటర్ మాత్రమే పోసుకుని మెత్తగా సాఫ్ట్గా పిండిని బాగా రుబ్బుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఈలోపు మనం ఇడ్లీ రవ్వను కూడా 4-5 సార్లు ఎక్కువ వాటర్ పోసుకుని బాగా కడుక్కుని వాటర్ అన్నీ కూడా పిండేసుకుని ఇలా రవ్వను మాత్రమే ఇలా గిన్నెలోకి వేసుకోండి. ఇలా వాటర్ అన్నీ తీసేసుకుని రవ్వ అంతా కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండిని అలా రవ్వలోకి వేసేసుకుందాం. ఇలా మొత్తం కూడా పిండంతా కూడా అలా వేసుకున్నాం కదా. ఇప్పుడు అర టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఎందుకంటే మనం అప్పటికప్పుడే దోశని వేయబోతున్నాం. పిండి పులవాల్సిన పని లేకుండా వెంటనే వేసుకోవాలండి. అందుకే మనం కొంచెంగా వంట సోడా వేసుకుందాం. ఈ వంట సోడా ఈ రవ్వ పిండి అంతా కూడా బాగా కలిపేసుకుందాం. దీనిని మూత పెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాం. ఈ లోపుగా మనం చట్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా బాగా నానింది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా పిండిలో కలిసే వరకు బాగా కలుపుకుందాం.
ఫ్రెండ్స్, ఈ దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇడ్లీ అనేవి వేసుకుని ఆ ప్లేట్స్ అన్నీ కూడా కడగాల్సిన అవసరం ఉండదు. ఇలా ఒకే ఒక దోశ వేసుకుని తింటే చాలా హాయిగా కడుపు నిండా తిన్నట్లు అనిపిస్తుందండి. ఒక్క దోశ తింటే చాలు, చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ని మనం కంప్లీట్ చేసేయచ్చు. పిండి అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని మాత్రం బాగా కాగించుకోవాలండి. బాగా పొగొచ్చే వరకు కాగిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించేసుకుని మనకి కావలసిన సైజులో పిండిని వేసుకుని దోశ వేసుకుని మూత పెట్టుకుందాం. అది మగ్గేలోపుగా చట్నీ చూపిస్తున్నానండి. ఘాటుకి తగ్గట్టుగా కొన్ని మిరపకాయలను వేపుకోండి ఆయిల్లో. అలాగే కొన్ని పల్లీలు కూడా వేపుకోండి. ఆ వాటిని మిక్సీ జార్లో వేసుకుని కొంచెంగా చింతపండు, అలాగే కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం పల్లీలు ఫ్రై చేసినప్పుడే కొన్ని కరివేపాకులు కూడా ఫ్రై చేసుకోండి. కరివేపాకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి దోశను చూసుకుందాం. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇలా స్లో ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే లోపలంతా కూడా పిండి పిండిగా లేకుండా చాలా చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు వెనక వైపుకు టర్న్ చేసుకుని అటువైపు కూడా ఫ్రై అయ్యేలా చేసుకుందాం. మూత పెట్టుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని రెండు వైపులా కూడా కరెక్ట్గా ఫ్రై చేసుకుందాం. ఈ లోపుగా చట్నీని పప్పులన్నీ చల్లారిన తర్వాత ఇలా గ్రైండ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, కరివేపాకుని మనం పప్పులో వేసుకున్నట్లయితే అదంతా తీసి పక్కన పెట్టేస్తారు కదా, అలా కాకుండా మనం పల్లీలు ఫ్రై చేసుకున్నప్పుడే కరివేపాకును కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుని ఇలా చట్నీలాగా పప్పులతో పాటు గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా కరివేపాకు. అలాగే చట్నీ రెడీ అయిన తర్వాత పోపు వేసుకుని పోపు అంతా కూడా చట్నీలో కలిపేసుకుందాం. ఇప్పుడు కళాయి దోశ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, పైన అంతా కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. చిన్నపిల్లలు పెద్దవారు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఒకే ఒక్క దోశ తింటే మీకు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసిన ఫీలింగ్ వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దోశను వేసుకుని ఇలా పల్లీ చట్నీతో ఒకసారి ట్రై చేసి చూడండి. పల్లీ కరివేపాకు చట్నీతో ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి డైలీ నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడొచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని పోస్ట్ చేస్తానండి. మీ అందరికీ కూడా రెసిపీస్ అనేవి నచ్చేలా ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ రెసిపీ షేర్ చేయండి. ఎప్పుడు కూడా మనం ఇడ్లీ దోశలే కాకుండా ఇలా ఒక్కసారి కళాయి దోశ ప్రిపేర్ చేసి చూడండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.